మాది ఆలగడ్డ నియోజకవర్గం అండి మా ఆలగడ్డ నియోజకవర్గం ఎమ్మెల్యే భూమా అఖిలపేయ గారి అండదండలతో నేను టీడీపీ పార్టీలో లీడర్గా ఉన్నాను సో ఇప్పుడు నా సమస్య మీడియా ముఖంగా తెలుపు తెలియజేయడం ఏమనగా మీడియా మిత్రులకు అందరికీ హృదయపూర్వక వందనాలండి నా సమస్యను తెలియజేసుకోవడానికి మీరందరూ నాకు సా సపోర్ట్గా ఉండడం వలన ఈరోజు నా సమస్యను మీ మీడియా ముందర తెలియజేస్తే నాకు న్యాయం జరుగుతుందనే విధానంతో నేను నా మీ ముందర నా సమస్యను తెలియపరుస్తున్నాను అసలు ఏమై అసలు సమస్య ఏంటంటే నంద్యాల నియోజకవర్గంలో రైతు నగరంలో నాకు నూట పది సర్వే నెంబర్ ఐదు యాభై ఐదు సర్వే నెంబర్ డాక్యుమెంట్ నెంబర్ వచ్చేసి డెబ్బై ఐదు బై పంతొమ్మిది వందల తొంభై యాభై ఆరులో నాకు ఒక డాక్యుమెంట్ ఉందండి ఆ డాక్యుమెంట్ ప్రకారము డాక్టర్ మధుసూదన్ మధుమణి నర్సింగ్ హోమ్ అనే ఉంది కదండి డాక్టర్ మధుసూదన్ రావు వచ్చేసి నా పొలాన్ని కబ్జా చేశారు నా పొలాన్ని కబ్జా చేసి ఆ రోజు వైసీపీ కార్యకర్తలు అయినటువంటి డాక్టర్ మధుసూదన్ రావు అతని బామర్ది బుగ్గరపు నాగరాజు అనేసి వాళ్ళ బామర్ది అంటారు వీళ్ళందరూ కలిసి నా ల్యాండ్ను కబ్జా చేసి డాక్యుమెంట్ని క్రియేట్ చేసుకొని ఆ రోజు నేను ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగితే మీరు వైసీపీ కార్యకర్తల టీడీపీ కార్యకర్తల అని అడిగారు ఒకవేళ మీరు వైసీపీ కార్యకర్తలు అయితే మీ లోకల్ ఎమ్మెల్యేతో మీరు వైసీపీ కార్యకర్తనని ఒక లెటర్ తీసుకున్నండి అప్పుడు మీ సమస్యకు మేము పరిష్కరిస్తాము అని అని చెప్పారు అంటే ఆ రోజు మేము ఏ పార్టీలో లేమండి మాకు అప్పట్లో రాజకీయము మాకు అనవసరము మేము రాజకీయంలో లేము కానీ ఇప్పుడు చూస్తే మాత్రం మీరు పార్టీలో మీరు వైసీపీ పార్టీలో ఉంటేనే మీకు మేము ఆన్లైన్లో కానీ మీ సమస్యకు సాల్వ్ కానీ చేస్తానని అప్పటి డిప్యూటీ తహసీల్దార్ రమాదేవి గారు శ్రీనివాస్ గారు చెప్పడం జరిగింది అయితే రమాదేవి డిప్యూటీ తహసీల్దారు డాక్టర్ మధుసూదన్ గారితో చేతులు కలిపి యాభై లక్ష రూపాయల లంచం తీసుకొని వాళ్ళకు ఎలాంటి డాక్యుమెంట్ లేదు వితౌట్ డాక్యుమెంట్ ఏమీ లేకుండా కానీ పొజిషన్లో ఆర్ఓఆర్ కేసు నడుస్తున్నప్పుడు పొజిషన్లో ఉన్నట్టు ఒక డాక్యుమెంట్ ఇచ్చారండి ఒక ఎండోర్స్మెంట్ కాపీ ఇచ్చాడు ఆ కాపీని తీసుకొని రైటర్ సుమన్ అని ఒక అబ్బాయి ఉన్నాడండి ఆ అబ్బాయి ఆ కాపీ రమాదేవి గారు ఇచ్చారు నేను రైట్ చే నేను రాశాను ఆ డాక్యుమెంటు మా సబ్ రిజిస్టర్ సుమ సునంద గారు రిజిస్టర్ చేయమని రిజిస్టర్ నేను చేస్తాను నువ్వు రాయని అని చెప్తే నేను రాశాను అక్క నాకు ఎలాంటిది తెలియదు నేను అప్పటికీ అన్నాను ఇది చేయడానికి కుదరదు ఓన్లీ పొజిషన్ లెటర్ పెట్టుకొని డాక్యుమెంట్ చేయడానికి కుదరదు అన్నగాని మేము చూసుకుంటామని చెప్పి రమాదేవి గారు అన్నారని చెప్పేసి ఆ అబ్బాయి రికార్డు కూడా నా దగ్గర ఉంది మీకు మీడియా ద్వారా నేను మీకు చూపిస్తాను సో అలాంటి డాక్యుమెంట్ క్రియేట్ చేసుకొని ఎలాంటి డాక్యుమెంట్ లేకపోయినా రెండు వేల రెండులో ఆ డాక్యుమెంట్ సవరణ డాక్యుమెంట్ అని ఒకటి క్రియేట్ చేసుకున్నారు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అయితేనేమి ఎంఆర్ఓ ఆఫీస్లో అయితేనేమి వీళ్ళ అరాచకాలు మామూలుగా లేవు ఒక ఆడపిల్లనని కూడా అనుకోకుండా నా పైన కేసులు పెట్టారు ఆ రోజు ఏంటి ఇలా జరుగుతుందని చెప్పి నేను ఎస్పీ గారికి చెప్పాను కలెక్టర్ గారికి చెప్పాను జైసీ గారికి చెప్పాను లోకల్ ఎమ్మెల్యే గారికి చెప్పాను ఎవరికి చెప్పినా నా సమస్యను పట్టించుకోలేదు అయితే ఎమ్మెల్యే రవి గారు డాక్టర్ మధుసూదన్ రావుకి ఏం చేశారంటే ఎస్పీ ఆఫీస్ అప్పుడు రఘవీరారెడ్డి ఎస్పీ గారు ఉన్నారు ఎస్పీ ఆఫీస్కి తీసుకెళ్ళం గంటల కొరకు వాళ్ళు మాట్లాడుకోవడం మేము ఏదైనా అర్జీ పెట్టుకోవాలని వెళ్తే స్పందనలో అర్జీస్తే మమ్మల్ని మా కాపీలు తీసుకునే వాళ్ళు కాదు అదే మధుసూదన్ రావు వెళ్తే మాత్రం రవి గారు ఎమ్మెల్యే రవి శిల్పారవి తీసు మాజీ ఎమ్మెల్యే శిల్పారవి గారు వెళ్ళి గంటల కొద్దీ రఘువీరారెడ్డిని లోపల కూర్చిపెట్టుకొని మేనేజ్ చేసుకోవడము మా మాపైన కేసులు పెట్టడము ఇన్స్పెక్టర్తో తాలూకా పోలీస్ స్టేషన్లో ట్రస్పాస్ కేసులు పెట్టడం చాలా ఇబ్బందికరంగా నన్ను ఇది చేశారు కానీ ఇప్పుడు నేనేమడుతున్నా అంటే అతనికి ఎక్కడి నుంచి వచ్చింది అసలు ల్యాండ్ అతనే కాదండి తోటా వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ దామోదర్ అనే తోట దామోదరు తోటా పార్థసారధి అని వీళ్ళు కూడా ఉన్నారు యాభై ఐదు సర్వే నెంబర్లో అసలు వీళ్ళందరికీ ల్యాండ్స్ ఎక్కడొచ్చాయి ఎక్కడి నుంచి వచ్చాయి మా అబ్బలకు పంతొమ్మిది వందల యాభై ఆరులో డాక్యుమెంట్ ఉంది ఆ డాక్యుమెంట్ ప్రకారం మా అబ్బాయి వాళ్ళు ఏమైనా అమ్మారా అమ్మినట్టు చూపించండి అని అడుగుతున్నా ఎక్కడి నుంచి అమ్మలేదు సరే మీకు ఎలా వచ్చింది అంటే సుబ్బారావు దగ్గర నుంచి వచ్చింది అంటారు మరి ఆ సుబ్బారావుకి ఎట్లా వచ్చింది అంటే కోట్ల గూటం వెంకటేశ్వర్ల దగ్గర వచ్చింది అంటారు ఆ వెంకటేశ్వర్లకు ఎట్లా వచ్చిందంటే లింక్ ఉండదు ఇలా ఇలా ఎన్నో డాక్యుమెంట్లు క్రియేట్ చేసుకున్నారండి మొన్న మన్న నేను తిరుగుతున్నప్పుడే డాక్యుమెంట్ క్రియేట్ చేసుకున్నారండి కావాలంటే మీకు ఆ డాక్యుమెంట్ కూడా చూపిస్తాను మీరు కూడా ఆ మీడియా ప్రకారం మీడియా ద్వారా ఆ డాక్యుమెంట్ చెల్లుతుందో చెల్లదో ఇలా చేసుకుంటే ఇప్పుడు నా పేరు మీద నేనే డాక్యుమెంట్ చేస్తే చెల్లుతుందా అండి నాకు ఎవరైనా చేయిస్తేనే కదా నాకు ఆ డాక్యుమెంట్ చెల్లేది కానీ వాళ్ళకు వాళ్ళే చేసుకున్నారు ఇలా జరుగుతుంటే ఒకరోజు రవికుమార్ అని ఎంఆర్ఓ గారు ఉన్నారు అతను ఆరు ఆరు కేసు నడిపారండి ఆర్ఓఆర్ కేసు నడిపితే అతను ఏమి ఇచ్చారంటే ఆర్డర్ కాపీలో వీళ్ళు గతంలో ఎవరికి అమ్మలేదు వీళ్ళ అనుభవం కింద పాస్బుక్లు పుట్టించుకున్నారు అని చెప్పారు అని చెప్పడం వల్ల అతను ఏం చేశారు ఈ ఈ కేసు తేలాలంటే ముందు సర్వే పెట్టాలి అని చెప్పి రవి కుమార్ అప్పటి ఎంఆర్ఓ రవికుమార్ సర్వే పెట్టించారు సర్వే పెట్టిస్తే డాక్టర్ మధుసూదన్ గారు ఒక ఎకరా యాభై సెంట్లు ఎక్కువ ఉన్నాడు పొజిషన్లో ఈ ఈ ఎకరా యాభై సెంట్లకు స్థా నీ దగ్గర డాక్యుమెంట్ చూపియండి అని నేను ఫైట్ చేస్తున్నాను సరే నీదే అంటున్నారు ఒక ఎకరా యాభై సెంట్లకు డాక్యుమెంట్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆ డాక్యుమెంట్ లేదు సవరణ డాక్యుమెంట్ అని ఈ శ్రీనివాసులరావు అంటే ఈ ఎంఆర్ఓ మాకు ఎక్కడైతే ఫేవర్గా మేము అమ్మలేదు ఫేవర్ అని కాదు న్యాయం చేశారు అక్కడ రికార్డులు పరిశీలించి మాకు న్యాయం చేశారు మేము ఎక్కడ అమ్మలేదు అనేసి సో ఆ విధంగా మాకు చేయడం వలన అతన్ని రాత్రికి రాత్రి ట్రాన్స్ఫర్ చేసేసినారు ఈ ఈ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని అప్పుడు మౌర్య జేసీ మేడం గారు ఉన్నారు ప్రశాంతి మేడం గారు కుమార్ ఎంఆర్ఓ గారిని సర్వే చేయించొద్దని చెప్పారు కానీ బలవంతంగా సర్వే చేపిస్తే నేను చెప్పినా కూడా మీరు వినకుండా సర్వే చేస్తారా అని చెప్పి ఎంఆర్ఓ గారిని కూడా ట్రాన్స్ఫర్ చేసి పంపించేశారు సరే మాకు న్యాయం చేసే ప్రతి వాళ్ళను అంటే బాధితులమండి ఆడపిల్లలు మేమే ఎన్ని చోట్ల ఎన్నిసార్లు తిరుగుతామండి ఎమ్మెల్యో చుట్టూ వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టి గత ప్రభుత్వంలో ఎంతమంది ఇబ్బంది పడ్డామంటే మా అంతమంది బాధితులు ఇలాంటి బాధ్యతలు నా వల్ల నా నేనే కాదు చాలామంది ఉన్నారు భూ కబ్జాలకు డాక్టర్ మధుసూదను ప్రజలకు సేవ చేస్తున్నానే ముసుగులో ఇలాంటి కబ్జాలు చేసుకుంటూ ప్రజలను ఎన్నో ఇబ్బందులు పెడుతూ మేము అది సేవ చేస్తున్నా వైద్య నాకు వైద్య హాస్పిటల్ ఉంది నేను సేవ చేస్తున్నా అది ఇది అని చెప్తున్నాడు ఆయన ఏ సేవ చేయలేదండి ప్రజల కబ్జాలు చేస్తూ ప్రజల భూములు లాకుంటూ ప్ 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 ఆ ముసుగులో ఉంటూ ఈ విధంగా మమ్మల్ని కబ్జాలు చేసుకుంటూ మళ్ళీ మేము కబ్జా చేస్తున్నామని మాపైన కేసులు పెడుతూ మా పైన అబద్ధాలు క్రియేట్ చేస్తూ పైన రౌడీ షీటర్ పెడతామని చెప్పడం నన్ను బెదిరించడం నన్ను చంపుతామనడం ఇలాంటివి చాలా చేస్తున్నారు కానీ నేను మీడియా ద్వారా తెలియజేయడం ఏమంటే అసలు ఈ ల్యాండ్ ఎవరిది అసలు ఈ అమ్మాయి ఎందుకు ఫైట్ చేస్తుంది ఎంత లేండో వస్తుందా అని మీరు కూడా గ్రహించండి ప్రతి రికార్డు నా దగ్గర ఉంది పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రికార్డు ఉంది ఆ యాభై ఆరు నుంచి మాకు ఎలా వచ్చిందో కూడా నా దగ్గర రికార్డు ఉంది మరి వాళ్ళకి ఎలా వచ్చిందో ఆ రికార్డు చూపియాలి కదండి చూపియ్యరు సైట్ దగ్గరకు పోతే పోలీసు వాళ్ళు వస్తారు అసలు సైట్ దగ్గరికి లీగల్గా ఎందుకు రావాలండి పోలీసు వాళ్ళు నాకు అర్థం కాదు అది లీగల్ సబ్జెక్ట్ కదా అదేమన్నా క్రిమినల్ సబ్జెక్టా లాండర్ ప్రాబ్లం ఏమైనా ఉందా అక్కడ మేము పోయినామంటే వస్తారు మాకు అడ్డుపడతారు ఒక ఆడపిల్ల కంప్లైంట్ ఇస్తారో అతను కంప్లైంట్ ఇస్తే పోతారు ఇప్పుడు నేను తెలియజేయడం ఏంటంటే నా ల్యాండ్కి నాకు న్యాయం జరగాలి నాకు వైసీపీ ప్రభుత్వంలో జరగలేదు కానీ నాకు టీడీపీ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వంలో కంపల్సరీ న్యాయం జరుగుతుందనే నమ్మకం నాకుంది ఎందుకంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కే కేంద్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు లోకేష్ సార్ గారు మా ఆలగడ్డ నియోజకవర్గ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు మన మినిస్టర్ న్యాయశాఖ మంత్రి మినిస్టర్ ఎండి ఫరూక్ గారు ఈ సమస్యకు నాకు న్యాయం చేస్తారు ఒక ఆడపిల్ల సమస్య అని నేను అనుకుంటున్నాను ఖచ్చితంగా నా సమస్యకు దీనికి సాల్వ్ చేసి ఇది ఎంత మటుకు రికార్డు ఏ పరంగా ఉందో పరిశీలించాలి ఈ విధంగా నేను ఎన్నో ఇబ్బందులు పన్నాను తాలూకా స్టేషన్లో నా పేరు కేసు పెట్టినారు ఆమె ఎమ్ఆర్ఓ తహసీల్దార్ ఎంఆర్ఓ రమాదేవి ఇప్పటికి కూడా ఆమె మహానంది మండలం వెళ్ళింది ఆ మహానంది మండలం వెళ్ళినా కూడా టీడీపీ ప్రభుత్వం వచ్చినా కూడా ఇప్పటికి కూడా వాళ్ళకి సహకరిస్తుంది లోపల లోపల మాట్లాడుతూ ఉంది ఇట్లా ఎంతమంది కబ్జాలు చేస్తారు ఎంతమంది డాక్యుమెంట్స్ క్రియేట్ చేసుకుంటారు ఒక ఆడపిల్ల అనే ఆలోచన లేకుండా కబ్జాలు చేస్తూనే ఉన్నారు రికార్డులు చేసుకుంటూనే ఉన్నారు ఆన్లైన్ లెక్కించుకుంటూనే ఉన్నారు మా బాధలేమో మాకు తీరట్లేదు ఇప్పటి చూడండి ఇన్ని రికార్డు ఉంది ఇంత రికార్డు ఇప్పుడు మాకు ఎలాంటి హక్కు లేకపోతే మాకు ఇలాంటి ఇన్ని రికార్డ్స్ ఎక్కడి నుంచి వస్తాయండి మళ్ళీ వాళ్ళని చూపియ్యాలి కదండి వాళ్ళ దగ్గర ఎక్కడి నుంచి వచ్చిందో ఒక్క రికార్డ్ లేదు వాళ్ళ దగ్గర మొన్న ఇరవై రెండులో డాక్యుమెంట్ క్రియేట్ చేసుకుంటారు నేను రైట్ చేస్తున్నప్పుడు ఇరవై రెండులో ఏమన్నా అంటే డబ్బుతో కొంటాను ఏ పార్టీ వచ్చినా నేను ఆ పార్టీ వాళ్ళకు ఫండ్స్ పంపిస్తాను డబ్బులు ఇచ్చిన మేనేజ్ చేసుకుంటాను నీకు డబ్బులు ఉంది నువ్వు ఇచ్చుకుంటావు అలాంటి వాళ్ళం మేము ఏమి ఇచ్చుకుంటామండి అంటే మేము ల్యాండ్లు వదులుకోవాల్సిందేనా ఇంకా మేము మేము తప్పించుకొని పోవాల్సిందేనా వీళ్ళ ఆగడాలకు మేము ఇది కావాలా వైసీపీ ప్రభుత్వంలో వీళ్ళు చేసిందే ఇది కానీ టీడీపీ ప్రభుత్వంలో మన మన ఫరూక్ సార్ గారు కానీ మన ఆలగడ్డ నియోజకవర్గ ఎమ్మెల్యే మా బొమ్మ అక్క కానీ కానీ మాకు నారా చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ సార్ కానీ పావుల్ కళ్యాణ్ సార్ కానీ వీళ్ళందరూ మాకు సపోర్ట్ చేసి ఒక ఆడపిల్ల సమస్య ఏంటి ఎందుకు ఆ పాపన ఇట్లా చేస్తున్నారని చెప్పి మీ మీడియా ముఖం ద్వారా వాళ్ళకందరికీ తెలియజేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నానండి ఈరోజు అదే శ్రీనివాస్ సార్ గారు అంటారు ఒక వన్ సైడ్ రికార్డ్ చేసి నీ నీకు ఏమీ లేదు ఉండేది డాక్టర్ మధుసూదన్కి అంటారు సరే ఉండేది డాక్టర్ మధుసూదన్కి అన్నప్పుడు నాకు చూపించాలి కదండి ఎలా వచ్చింది చూపించాను సార్ ఏమొచ్చిందో చూపించాను సార్ అంటే ఒక వైట్ పేపర్ తీసుకుంటాడు ఒక పెన్ తీసుకుంటాడు ఈ విధంగా వచ్చింది ఈ విధంగా వచ్చింది అంటాడు సార్ ఇది విధంగా వచ్చిందని మీరు చెప్తున్నారు బాగుంది ఆ విధంగా వచ్చినది డాక్యుమెంట్ చూపించండి అంటే డాక్యుమెంట్ చూపించాడు రాత్రిలో నన్ను పదకొండు గంటల వరకు ఎంఆర్ఓ ఆఫీస్లో కూర్చోపెట్టారండి రాత్రి పదకొండు వరకు ఆ రికార్డు చూస్తాం ఈ రికార్డు చూస్తామని నేను హైదరాబాద్లో ఉండేదని నన్ను పిలిపించి ఆయన ప్రభాకర్ సిఏ అండి ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి డాక్టర్ మధుసూదర్ని పిలిపించి శ్రీనివాస్ అప్పటి శ్రీనివాస్ ఎంఆర్ఓ డోర్ లేసి ఆ వీడియో కూడా నా దగ్గర ఉందండి ఇప్పుడు ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను కొద్దిసేపు ఉంటే ఆ వీడియోలు ఉన్నాయి ఆ సుమన్ అనే అబ్బాయి రైటర్కి నువ్వు డాక్యుమెంట్ చెయ్యి మేము చూసుకుంటామని చెప్పింటే నేను చేసినాను అని చెప్పి ఆ అబ్బాయి కూడా మాట్లాడినాడు ఇట్లా మీరు చూసుకుంటామని చెప్పి డాక్యుమెంట్ చేస్తే మా పరిస్థితులు ఏంటండి ఈరోజు కోట్లు విలువ వచ్చిందని ఆ అమ్మాయి వచ్చింది కబ్జా చేసి ఈరోజు పెస్ తి పెట్టడానికి కూడా ఏంటంటే నా ల్యాండ్ నాకు ఎప్పటికైనా వస్తుంది ఈరోజు కాకపోయినా ఎప్పటికైనా అది నా ల్యాండే ఈరోజు నేను సైట్లోకి పోయినా కూడా అది నా ల్యాండే కానీ నేను ఎందుకు వచ్చిన అంటే అమ్మాయి కబ్జా చేస్తుంది ఆ అమ్మాయిది కాదు ఈ ఆస్తి అని చెప్తున్నారు ఈ ఆస్తి నాది అని చెప్పి మీడియా మీడియా ప్రకారంతో నేను తెలియజేయాలని చెప్పి మీకు చెప్తున్నానండి అసలు ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పెట్టారండి యాభై లక్షల లంచం తీసుకుందండి ఆమె తీసుకోలేదు అని మాట్లాడుతుంది అదే ఆ ప్రూఫ్ కూడా నా దగ్గర నాకు అక్కడ ఉన్న లోకల్ విఆర్ఓలు నాకు చెప్పిందే అండి లోకల్ విఆర్ఓలు ఇలా జరుగుతుంది మేడం అని చెప్పి నా దగ్గర విత్ ప్రూఫ్తో సహా ఉండి నంది ప్యారడేలో కోటిన్నరబెట్టి ఇల్లుగా ఉంటుందండి ఆమె ఇదే సమస్యతోనే మళ్ళీ ఆమె మన మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ నంద్యాలకి రావాలని చెప్పి సేత ప్రయత్నాలు చేసింది దీని గురించి ఇప్పుడు నా అక్కడికి పోయిన తర్వాత కూడా మహానందిలో ఇదే చేస్తుందండి ఆమె ఎన్ని ఎన్ని చేస్తుందో అదే శ్రీనివాస్ గారి పైన అప్పటి శ్రీనివాస్ గారి పైన రమాదేవి డిప్యూటీ తల్లిసిన పైన రిజిస్టర్ ఆఫీసు సుధా సుధామణి గారి పైన వీళ్ళపైన కఠిన చర్యలు తీసుకొని వాళ్ళు ఎన్ని అక్రమంగా వైసీపీ ప్రభుత్వంలో ఎన్ని డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్ చేసినారు ఎన్ని అక్రమంగా ఆన్లైన్ చేసినారు వాళ్ళ హిస్టరీ బయటికి తీస్తే వాళ్ళపైన ఎంక్వైరీ చేస్తే నా లాంటి బాధ్యతలు చాలామంది ఆనందపడతారండి చాలామంది కూడా బయట పడతారు అంత కుమ్మక్కయ్యి ఎంఆర్ఓ ఆఫీసు వాళ్ళ సొంత ఇంటిలాగా వాడుకున్నారండి అలా నంద్యాల ఎంఆర్ఓ ఆఫీసు వైసీపీ ప్రభుత్వంలో అది వాళ్ళ ఇంట్లోలాగా వాడుకున్నారు ఒక ఆఫీస్ గవర్నమెంట్ ఆఫీస్ లాగా వాడుకోలేదు ఇప్పుడు ఎమ్మెల్యే ఇంటికి రావాలంటే ఎమ్మెల్యేకి చెప్పి రావాలా ఎమ్మెల్యే పిఎన్ అనేది ఆలగడ్డలో ఉంటున్నాను నా స్థలం వచ్చేసి నూనెపల్ల దగ్గర రైతు నగరంలో నా స్థలం ఉందండి సర్వే నెంబర్ వచ్చేసి నూట పది యాభై ఐదు సర్వే నెంబర్ల మీద ఫైన్ చేస్తున్నాను రిమైనింగ్ సర్వే నెంబర్స్ కూడా ఉన్నాయి అవి ఏమంటే అన్నోన్ లో ఉన్నాయి నేను సైట్ లో పోతే తెలుస్తుంది ఎవరి ఆధీనంలో ఉన్నాయి అది కూడా రికార్డు మొత్తం తీశాను అక్కడ కూడా మా పూర్వీకులు అమ్మలేదనే వచ్చిందండి నా సమస్య వచ్చేసి డాక్టర్ మధుసూదన్ అండి ఆయన డాక్టర్ అనే వైద్య సేవ చేస్తున్నాను ప్రజలకు అనే ముసుగులో నంద్యాలలో ఎన్ని కబ్జాలు రిజిస్టర్ డాక్యుమెంట్లు కబ్జాలు చేయడం రిజిస్టర్ డాక్యుమెంట్లు పుట్టించుకోవడం అతను అతని బామర్ది ఎవరో నాగరాజో బుగ్గరపు నాగరాజో సంథింగ్ ఏదో ఉంది ఆయన పేరు అతను అతను బామర్ది కలిసి నంద్యాలలో నియోజకవర్గంలో ఎన్ని అరాచకాలుగా ఉన్నో వైసీపీ ప్రభుత్వంలో అన్ని అరాచకాలు చేశాడు కానీ డాక్టర్ చేసేదేమో సేవ అంటాడు సేవలో ఎన్ని ఇది చేస్తున్నాడో ప్రజలను ఎంత మభ్యపెట్టి వాళ్ళు చేసే అరాచకాలు ఇగలండి ఇది మీడియా ముఖంగా మీకు తెలియజేయాలని చూస్తున్నాను నేనే ఇబ్బందులు పడినాను కాబట్టి నేనే బాధ్యత కాబట్టి వాళ్ళ గురించి నాకే తెలుసు కాబట్టి మీకు తెలియజేస్తున్నాను ఎలా చేశారు మాది వచ్చేసి మా పూర్వం నుంచి మాకు ఆస్తులు ఉన్నాయండి ఇక్కడ ఆ ఆస్తి ఇప్పుడు డాక్టర్ మధుసూదన్ గారు ఒక వాళ్ళ వైఫ్ మీద ఒక ఎకరా యాభై మూడు సెంట్లు అతని మీద ఒక ఎకరా యాభై మూడు సెంట్లు ఉంది మొత్తం ఎకరాల ఆరు సెంట్లు ఉంది ఒక ఎకరా యాభై సెంట్లు పొజిషన్ లో కూడా ఉన్నాడు ఎక్కువ ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఆస్తి అని చెప్తే దానికి ఒక ఎకరా యాభై సెంట్లకు వితౌట్ డాక్యుమెంట్ ఎలాంటి డాక్యుమెంట్ లేదు కానీ నేను అడుగుతున్నప్పుడు సవరణ అనేసి ఒక ఫేక్ డాక్యుమెంట్ అదే ఈ డిప్యూటీ తహసీల్దారు వీళ్ళు కలిసి ఒక ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసుకున్నారు ఫేక్ డాక్యుమెంట్ తీసుకొని ఇదిగో నాకు ఆర్ఓఆర్ కేసు నడిసేటప్పుడు కూడా డాక్యుమెంట్ పెట్టలేదు అప్పుడప్పుడు ఒక పొజిషన్ కాపీ ఇప్పించుకొని కేసు నడిసేటప్పుడు ఎలా ఇస్తారంటే ఆర్ఓఆర్ కి విరుద్ధంగా ఆర్టీఓ ఆఫీస్ లో ఒక కేసు నడిచేటప్పుడు ఎంఆర్ఓ గారు పొజిషన్ ఎలా ఇస్తారు అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఇస్తే అతను టూ డేస్ లో డాక్యుమెంట్ క్రియేట్ చేసుకుని డాక్యుమెంట్ పెడతారు ఆర్టీఓ ఆఫీస్ లో సో అప్పుడు మాకు తెలిసింది ఇది ఫేక్ డాక్యుమెంట్ అని చెప్పేసి ఆ డాక్యుమెంట్ కూడా మేము రద్దుపరిచామండి నాకు రెండు వేల పంతొమ్మిదిలోనే తెలిసిందండి నేను ఫైట్ చేయడం కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఫైట్ చేస్తున్నా అండి మేము ఏమనుకున్నా అంటే మాకు మా ల్యాండ్లు మాకు ఉన్నాయి కంపల్సరీ అంటే మీ బీడ్ ఉంది ఎవరి ఆధీనంలో లేదనుకున్నాము తర్వాత మా వాళ్ళకి ఎవరికి తెలియదు కొంచెం నాకు తెలియడం వల్ల నేను మొత్తం సబ్జెక్ట్ తీయడం వల్ల నాకు బయట పడిందండి ఓకే మా అది ల్యాండ్ కబ్జాలో వేరే వాళ్ళ ఆధీనం కబ్జా చేశారని తెలిసింది ఆ రోజు నుంచి నేను పోరాటం చేస్తున్నాను అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉంది వైసీపీ ప్రభుత్వం ఏంటంటే ముసుగులో దొంగ లాగా చాలా చేశారు చెప్తున్నాను కదండి వైసీపీ ప్రభుత్వంలో శిల్ప రవిచంద్ర కిషోర్ వచ్చేసి ఇతనికి ఎట్లా ఫేవర్గా చేశాడంటే అతనికి మేము బ్యాగులు మోసుకొని పోయినాం పార్టీ ఫండ్స్ ఇస్తాము ఏ పార్టీ వస్తే ఆ పార్టీకి మేము ఫండ్స్ ఇస్తాము మేము ఏం చెప్పినా ఆ పని చేస్తారు నువ్వు ఏం చేసుకోగలుగుతావు ఎక్కువ మాట్లాడితే సీఎం ఆఫీస్ నుంచి మేము ఫోన్లు చేయించుకుంటాము నీ వల్ల కాదు అని చెప్పి డిప్యూటీ తహసీల్దార్కి యాభై లక్షలు లంచం కూడా వేశారండి ఆమె ఏ టైంలో నంది ప్యారాడైజ్ దగ్గర కోటి యాభై లక్షలు పెట్టి మిద్య కొనిందో కూడా మీరు ఎంక్వైరీ చేసుకుంటే సరిపోతుంది ఇంకొకటి నా శ్రీనివాస్ గారు ముప్పై లక్షలు ఎలక్షన్ టైంలో ఎంఆర్ఓ ట్రాన్స్ఫర్ అవుతారండి ఆ టైంలో ముప్పై లక్షలు తీసుకొని ఆన్లైన్ చేయాలని చూస్తే రాత్రికి రాత్రి నేను కోర్టులో చలానా కట్టేసి నేను షూట్ వేశానండి ఎందుకంటే కోర్టులో ఉందంటే ఎవరు ఆన్లైన్ చేయాలని చెప్పి నేను వేశానండి లేకపోతే ఆ రోజు వైసీపీ ప్రభుత్వం వాళ్ళకి ఆన్లైన్ చేసేది సో ఈ విధంగా ఆ రోజు ఈయన రవికుమార్ సార్ మాకు ఈ విధంగా ఇచ్చారని చెప్పి వితౌట్ ఇన్ఫర్మేషన్ ద్వారా అతనిని ట్రాన్స్ఫర్ కూడా చేసేశారు మాకు ఎటువంటి న్యాయం కాదండి మా ల్యాండ్ మాకు ఆన్లైన్ అడంగా లెక్కిచ్చేసి మాకు న్యాయం జరిగించి సరైన రికార్డులు పరిశీలించండి అలాంటి దుర్మార్గులను సరైన ఇలా నందాలు నేనే కాదు చాలా మంది బాధితులు భూకబ్జాలకు ఈ విధంగా ఉన్నారు ఏమన్నంటే గతంలో రేట్లు లేవు ఇప్పుడు డిస్టిక్ అయింది రేట్లు పెరిగినాయి అందుకే వీళ్ళు కావాలనే వస్తున్నారనేసి ఇది ఒక కట్ట అల్లుతున్నారు ఇది ఏమీ లేదు ఆ గతంలో రేట్లు ఉన్నా లేకపోయినా మా పూర్వీ క్లాస్ ని మేము పోగొట్టుకోము అది మా అదృష్టమో మరి ఏదో మాకు తెలియదు డిస్టిక్ అయింది పెరిగింది అంతేగాని ఈ రోజు డిస్టిక్ అయింది మేము వచ్చినాం అనుకోవడం అది తప్పు అది మా పూర్వం ఆస్తి మా ఆస్తి మా ఆస్తుల కోసం మేము ఎంతవరకైనా పోరాటం చేస్తాం